Lok Sabha ఎన్నికల ఆరవ విడత పోలింగ్ కొనసాగుతోంది. మధ్యాహ్నం 1 గంట వరకు 39.13% పోలింగ్ నమోదైంది. దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 లోక్సభ స్థానాల్లో పోలింగ్ జరుగుతోంది. ఇప్పటికే 5 విడతల పోలింగ్ ముగియగా ఇవాళ ఆరో విడత పోలింగ్ కొనసాగుతోంది. అటు ఒడిశాలోని 42 అసెంబ్లీ స్థానాలకు కూడా పోలింగ్ జరుగుతోంది. మధ్యాహ్నం 1 గంట వరకు ఢిల్లీలో 34%, బీహార్లో 36.48%, జమ్మూ కశ్మీర్లో 35.22% పోలింగ్ నమోదైంది. అటు జార్ఖండ్లో 42.54%, హర్యానాలో 36%, ఒడిశాలో 35%, యూపీలో 37.23% నమోదైంది. ఇక పశ్చిమ బెంగాల్లో 54.8% పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. మరోవైపు పోలింగ్ కేంద్రాల దగ్గర పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసింది ఎన్నికల సంఘం. ఆరో విడతలో 11 కోట్ల 13 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఆరో విడత ఎన్నికల్లో పలువురు ప్రముఖులు బరిలోకి దిగారు. న్యూఢిల్లీ నుంచి దివంగత కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ కూతురు బన్సూరి స్వరాజ్ బీజేపీ తరపున బరిలో దిగుతున్నారు. ఆమె ఆప్ అభ్యర్థి సోమనాథ్ భారతితో తలపడనున్నారు. ఈశాన్య ఢిల్లీలో ఈసారి టఫ్ ఫైట్ కనిపించేలా ఉంది. కాంగ్రెస్ తరపున కన్హయ్య కుమార్ బరిలోకి దిగగా బీజేపీ తరపున సిట్టింగ్ ఎంపీ మనోజ్ తివారీ పోటీ చేస్తున్నారు. యూపీలోని సుల్తాన్పూర్లో బీజేపీ తరపున మేనకా గాంధీ బరిలోకి దిగారు. సమాజ్వాదీ పార్టీ నుంచి రామ్ బవల్ నిజత్ బరిలో ఉన్నారు. ఇక యూపీలోనే మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ సోదరుడు ధర్మేంద్ర యాదవ్ ఆజంగఢ్ నుంచి బరిలోకి దిగారు. 2014, 2019 ఎన్నికల్లో ఇక్కడి నుంచే బరిలోకి దిగిన అఖిలేష్ యాదవ్ విజయం సాధించారు. ఈసారి కూడా తమ పార్టీ అభ్యర్థి గెలుస్తాడన్న నమ్మకంతో ఉన్నారు. హర్యానాలోని కురుక్షేత్రలో బీజేపీ తరపున నవీన్ జిందాల్ బరిలో ఉన్నారు. కర్నాల్ నియోజకవర్గం నుంచి హర్యానా మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పోటీ చేస్తున్నారు. గుడ్గావ్లో కాంగ్రెస్ తరపున Raj Babbar BJP sitting MP Inderjit సింగ్తో తలపడుతున్నారు. ఈసారి చాలా మంది తొలిసారి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు 6 రాష్ట్రాలు 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటింగ్ కొనసాగుతోంది. ఢిల్లీలో 7 లోక్సభ స్థానాలకి ఇదే విడతలో పోలింగ్ జరుగుతోంది. ఢిల్లీలో 7 లోక్సభ స్థానాల్లో 3 స్థానాలకు ఇటు కాంగ్రెస్ పార్టీ, 4 స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తోంది. సో 7 స్థానాల్లోనూ బీజేపీ పోటీ చేస్తోంది. ఈసారి తొలిసారి ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ సీట్లను పంచుకొని ఇండియా కూటమిలో భాగంగా పోటీ చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం నేను నిర్మాణ్ భవన్ పోలింగ్ స్టేషన్ వద్ద ఉన్నాను, న్యూఢిల్లీ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ అనేక మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఫస్ట్ టైం ఓటర్స్, ముఖ్యంగా ఒక కుటుంబం మనతో ఉంది, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఓటర్స్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈరోజు చాలా మంది ఫస్ట్ టైం ఓటర్స్ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. జీ, आप ఫస్ట్ టైం ఓటరే?
हाँ जी।
जी, कैसा लगा वोट डाला पहली बार, किस मुद्दों के ऊपर आप वोट डाला था?
पहली बार वोट डाला तो अच्छा लगा और एक जिम्मेदारी लगी। और मेरा मुद्दा था अच्छी जॉब्स, अच्छी नौकरियां और अच्छा एजुकेशन। और मतलब अगर अच्छी नौकरियां होंगी तभी लोग और अच्छा कमाएंगे। अच्छी नौकरी का मतलब आपको अच्छा पे मिल रहा है, अगर आप अच्छा कमाएंगे तभी आप सेल्फ डिपेंडेंट होंगे और काफ़ी मुद्दे उसी से ही सॉल्व हो सकते हैं। तो मेरा प्रायोरिटी थी कि अगर हमें अच्छी जॉब्स मिले तो it would be better. A good job with good salary is the only solution, क्योंकि आप मतलब हर चीज़ के लिए पहले सोचना पड़ता है कि ये वर्थ it है, अगर हम इसे खरीद रहे हैं तो ये हम सही खरीद रहे हैं या नहीं। तो अगर आपके पास सफिशिएंट अमाउंट होगा तो आपको इतना सोचना नहीं पड़ेगा। और फिर महंगाई भी बहुत ज़्यादा हो रही है।
जी, आप भी फर्स्ट टाइम वोटर है, आप किस मुद्दों पे ऊपर वोट डाला था?
Standard of life, of course education and salary काफ़ी मैटर करती है उसके लिए, स्टैंडर्ड ऑफ लाइफ के लिए। बिल्कुल करेक्ट है, क्योंकि हम लोग मिडिल क्लास फैमिली से, we belong to a very middle class family. So हम लोग को कुछ भी अगर खरीदना होता है, हम लोग सुबह से एक्साइटेड थे, वोट डालना है पापा, वोट डालना है, तो हम लोग ये हमारा मैटर ये था कि मुद्दा ये था।
ధరల పెరుగుదల, అలాగే ఉద్యోగాలు, విద్య, అలాగే పరిస్థితులు, దేశంలో ఉన్న పరిస్థితులు, వీటన్నిటి ఆధారంగా ప్రస్తుతం ఓటర్లంతా కూడా ఢిల్లీలో ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. సో ఢిల్లీలో తొలిసారి ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ కలిసి లోక్సభ ఎన్నికల్లో ఓటు పోలింగ్ ముఖ్యంగా పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. బీజేపీ గతసారి 56% ముఖ్యంగా ఓట్ టర్న్అవుట్ పొందడం జరిగింది. ఆమ్ ఆద్మీ పార్టీ అలాగే కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు కలిపి 40% 2019లో వారికి ఓట్లు లభించడం జరిగింది. సో ఈసారి రెండు పార్టీలు కలిపి ముఖ్యంగా కేజ్రీవాల్ అరెస్ట్ అవడం, విడుదల కావడం, జైలుకే జవాబ్ ఓట్స్ ఏదో అన్న క్యాంపెయిన్, అలాగే ఇండియా కూటమికి సంబంధించి ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ ముఖ్యంగా భారత్ జోడో యాత్ర కానీ కలిసి క్యాంపెయిన్ చేయడం కానీ ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి. సో అవినీతికి, అభివృద్ధికి, అలాగే దేశంలో ఉన్న ఇతర ధరల పెరుగుదల, నిరుద్యోగం, ఈ విధంగా అనేక అంశాలు ఈ ఎన్నికల్ని ప్రభావితం చేసే అవకాశం కనిపిస్తుంది. సో ఓటర్ల మనోగతం మనం విన్నాం, అనేక అంశాలని వారు ప్రస్తావిస్తున్నారు. సో మా ఓటు ద్వారానే దేశం మారుతుంది అన్న అభిప్రాయంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు ఎంతో ఎగ్జైటెడ్గా వచ్చి ఓటు హక్కుని వినియోగించుకుంటున్న పరిస్థితి ఉంది. సో ఢిల్లీలో ఇది ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో ఓటర్ల మనోగతం ఏ విధంగా ఉంది, అలాగే వారు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారని మనం చూసాం. సో ప్రస్తుతం ఓటింగ్ అనేది కొనసాగుతుంది. సాయంత్రం 6 గంటల వరకు కూడా ఓటింగ్ కొనసాగుతుంది. అనంతరం ఈవీఎంస్ అన్నింటినీ కూడా స్ట్రాంగ్ రూమ్స్లో భద్రపరుస్తారు. జూన్ 4వ తేదీన ఈ ఫలితాలు అనేవి వెల్లడవుతాయి. సంజయ్తో గోపికృష్ణ, 10TV, New Delhi.